తీసుకుంటున్న మిమ్మల్ని రెవెన్యూ యాక్ట్ ప్రకారం వాళ్ళని పెన్షన్ తీసేయడమే కాదు, వాళ్ళ తీసుకున్న పెన్షన్ కూడా రికవరీ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఎక్కడైనా సరే ఒక దివ్యాంగుడికి పెన్షన్ రాకపోతే అతనికి పెన్షన్ ఇప్పించే బాధ్యత మాది. ఇక్కడ లక్ష్మి గారు ఉన్నారు, లక్ష్మి గారు తీసుకుంటారు. ఆ పైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎవరికైనా సరే నిజంగా వాళ్ళకి పెన్షన్ అవసరం ఉన్న వాళ్ళకి, నిజంగా దివ్యాంగులైన వాడికి పెన్షన్ తీసేయటం జరగదు. చంద్రబాబు నాయుడు గారు మా పట్ల చూడండి, గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ రోజు కూడా దివ్యాంగులు కావలేదు, దివ్యాంగులకి ఇలాంటి క్యాంపులు పెట్టలేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రోజు ఎంతమంది దివ్యాంగులు వస్తే అంతమంది ముఖ్యమంత్రిగా కలిసి వాళ్ళకి ఏం కావాలన్నా కూడా వాళ్ళ అవసరాలు తీరుస్తున్నారు. ఇదే మన ఏడీ గారు ఉన్నారు. అమ్మా, గత ఐదు సంవత్సరాల్లో కనీసం మ్యారేజ్ ఇన్సెంటివ్ ఇచ్చారమ్మా? ఇచ్చారా? ఇవ్వలేదు. అధికారి ముందే నేను చెప్తున్నాను. అదే మ్యారేజ్ ఇన్సెంటివ్ ఇవ్వాలంటే ఆ రోజు ఏం పెట్టారు? పదవ తరగతి పాస్ కావాలంట. ఇది ఎక్కడ న్యాయం చూడు. ఒక ఆర్థిక నేరస్తుడు ముఖ్యమంత్రి కావచ్చు, కానీ మాలాంటి దివ్యాంగులు వివాహం చేసుకోవాలంటే పదవ తరగతి పాస్ అయితే ఆయన వివాహ ప్రోత్సాహం ఇస్తానని చెప్పి షరతులు పెట్టి ఎగ్గొట్టారు. మీరు మోసం చేసింది, మేము మోసం చేయలేదు. మోసం దివ్యాంగులకు ఎప్పుడు చేయలేదు, చేయబోమని చెప్పారు. ఎవరైతే కొంతమంది కుక్కలు వాగుతున్నారు, దివ్యాంగ సోదరులారా జాగ్రత్తగా ఉండండి, నేను చెప్తున్నాను. మీరు మేము ఏదే ఏమి అంటలేదని చెప్పేసి మీ ఇష్టానుసారం సోషల్ మీడియాలో పెడితే కుదరదు. నిజంగా ఏమై ఎవరైనా దివ్యాంగుడికి రాకపోతే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా ఇప్పిస్తాం. ఎవరైతే మంచంలో ఉండి వా అతను బయటికి రాలేడు, అతనికి ఒక సహాయం కావాలా, అలాంటి వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇస్తుంటే ఎవరైతే బాగా నడుస్తూ ట్రాక్టర్ నడుపుతూ ఒక వ్యక్తి ఉన్నాడు మా దగ్గర, ట్రాక్టర్ నడిపే వ్యక్తి పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నాడు. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మాలాంటి ఈ దివ్యాంగులు ఏం చేశారంటే బాబు గారి దగ్గరకు వచ్చి, చూడండి వాళ్ళు నడుస్తూ ఉన్నారు, పదిహేను వేలు తీసుకుంటున్నారు, మాకే ఆరు వేలు ఇస్తున్నారని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు వీళ్ళు. అందుకోసమే వాటన్నిటిని వెరిఫై చేయించి సర్టిఫికేట్లని నిజమైన వాళ్ళకి, నిజంగా మంచంలో ఉన్న వాళ్ళకి పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తారు, ఇస్తున్నారు. కాబట్టి దయచేసి సోషల్ మీడియాలో పెట్టే వైసీపీ నాయకులకు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ చక్కని ఇన్ఛార్జి గారు మన చూశారు కదా, మొన్న కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయింది. ఆమె ఓడిపోయినా కూడా అధైర్యపడలేదు. ప్రజాసేవ చేయాలని చెప్పేసి వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారైనటువంటి నర్సయ్య గారు, అదేవిధంగా కడేర వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ గారు, వాళ్ళు కూడా నర్సరావుపేటలో బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేస్తున్నారు. అటువంటి వ్యక్తి ఈ దర్శి నియోజకవర్గంలో ఇక్కడ ఉండటం ప్రజల యొక్క అదృష్టం. ఒక ఈ రోజు ఓటమి గెలుపుకు దారితీస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. తక్కువ ఓట్లతో ఓడిపోయినా కూడా తను ఏ రోజు కూడా నిరాశ చెందకుండా ప్రజల మధ్యనే ఉంటున్నారు. దానికి నిదర్శనం ఈ రోజున ఈ దివ్యాంగుల యొక్క శిబిరం నిర్వహించి వాళ్ళకి కావలసిన పరికరాలు ఇవ్వటం. నిజంగా డాక్టర్ గారు నేను అనుకుంటాను ఒక్కోసారి, అమ్మ రోజు ఒక పది ఆపరేషన్లు చేసినా కూడా పది లక్షల రూపాయలు వస్తాయి రోజుకి, అందులో అనుమానం లేదు. అయినా కూడా నేను ప్రజలకు సేవ చేయాలి. ఎన్నికలు చూసాం, చంద్రబాబు నాయుడు గారు అభినందించారు. ఎవరో పాపం ఒక గర్భిణి ఆపరేషన్కి వైసీపీ ఆమె అయినా కూడా ఆ తల్లిని రక్ష తల్లిని బిడ్డను రక్షించాలని చెప్పేసి వెళ్ళి ఆపరేషన్ చేసి మానవత్వాన్ని చాటుకున్న డాక్టర్ అమ్మ గారికి మనం నిజంగా రెండు చేతులెత్తి నమస్కరించాలని చెప్పి తెలియజేస్తూ ఈ వైసీపీ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, రాజధాని తెచ్చుకుందాం, పోలవరం నిర్మించుకుందాం, నిరుద్యోగ యువతని బాగు చేసుకుందాం. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేదు, గంజాయి గంజాయి తినేసారు. ఒక ఆయన అంటున్నాడు పాపం, ఇప్పుడే వైసీపీ నుంచి మొన్న రాజీనామా చేసి నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అని చెప్పేసి వ్యవసాయం చేస్తా అంటుండు. ఏమేమి వ్యవసాయం చేస్తాడు ఆయన? వ్యవసాయం ఆయన వ్యవసాయం చేశాడు, గంజాయి పంచి గంజాయి పంట పండిస్తాడు. ఎందుకంటే ఆర్థిక నేరస్తుడు ఏ విధంగా వరి వరో లేకుంటే పొగాకో లేకుంటే ఇంకోటి వేస్తే రైతులకి తక్కువ ఆదాయం వస్తుంది, నాకు కోట్ల రూపాయలు రావాలి కాబట్టి గంజాయి ఉంచుతానని చెప్పేసి విజయసాయి రెడ్డి గంజాయి వ్యవసాయం చేసుకుంటున్నా కానైనా మళ్ళీ రైతులు నోళ్ళు కొట్టబాక, రైతులకి అలాంటి అపకీర్తి తీసుకురాకుండా నీ వ్యవసాయం మానుకొని జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆర్థిక నేరాలకు పాల్పడ్డాడో ఆ డబ్బులన్నీ ఎలా తీసుకొచ్చాడో చెప్పి ప్రజలకు పంచితే తొందరగా చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మిస్తారు, పోలవరం నిర్మిస్తారు, ప్రజలకి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తారు. అందుకే చూశారు కదా దావోస్ పోయి ఏం చేశారంటున్నారా? దావోస్ పోయి మా దానికి దావోస్ పోకముందే దాదాపు ఆరు లక్షల యాభై వేల ఉద్యోగాలు తీసుకురావడానికి కంపెనీలు తీసుకొచ్చారు. ఇంకా మీరు చూడండి, ఈ నాలుగేళ్ళ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. మంచి మంచి కంపెనీలు వస్తాయి. ఇలాంటి చదువుకున్నటువంటి విజ్ఞాన ప్రజలకు సేవ చేయాలనుకున్నటువంటి వీరి ద్వారా ప్రజలకి మేలు జరుగుద్ది కానీ మీ ద్వారా ఏం జరగదు. కాబట్టి వైసీపీ వాళ్ళు కూడా ఆలోచించి ఈ యొక్క ప్రజా ప్రభుత్వం మంచి ప్రభుత్వంలో మీరు కూడా పాల్గొనే విధంగా మంచి కార్యక్రమాల్ని మంచిగా సూచించాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మా దివ్యాంగ సోదరులందరికీ కూడా మీకు సాయంత్రం దాకా అధికారులు మీ దగ్గరే ఉంటారు. మీకు ఏమేమి కావాలో వాటన్నిటిని రాయించుకొని తప్పనిసరిగా మీ అందరికి అందే విధంగా మా లక్ష్మి గారు, అదేవిధంగా డిపార్ట్మెంట్ నుంచి అర్చన గారు చూస్తారని చెప్పేసి, అదేవిధంగా దివ్యాంగుల నాయకులైనటువంటి వెంకట్రావు సందు వెంకట్రావు కూడా మా దర్శి నియోజకవర్గంలో ఏదున్నా కూడా దివ్యాంగులు కావాలని చెప్పి అడుగుతా ఉంటాడు. ఓబయ్య ఉన్నాడు, ఇంకా మిత్రుడు మా మిత్రుడు ఉన్నాడు సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి ఉన్నాడు. పాపం సుబ్బారెడ్డి అయితే ఎలక్షన్ ముందు నాకు త్రీ వీలర్ కావాలి, మోటార్ వెహికల్ అని చెప్పి పట్టు పట్టు వదల విక్రమార్కుడు లెక్క ఉన్నాడు. తప్పనిసరిగా లక్ష్మి గారు రెండు నెలల్లో మూడు నెలల్లో తప్పనిసరిగా నీకు అందరికి నీలాంటి వాళ్ళకి బండ్లు కూడా ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా కాంపిటీషన్ ఎగ్జామ్స్ లో పాల్గొవాలంటే పాల్గొనాలంటే వాళ్ళ సమాచారం అంతా లైబ్రరీలో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎన్నైతే లైబ్రరీ కావాలనో ఆ లైబ్రరీల యొక్క నిర్మాణం చేయాలంటే మా వాళ్ళు మున్సిపల్ వాళ్ళు మా లైబ్రరీ చెస్ తెలియజేస్తా ఉన్నాను.